పన్నెండవ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారు ఈరోజు కాత్యాయని దేవి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. కాత్యాయని దేవి అవతారం కోసం తెలుసుకుందాం. పూర్వం కాత్యాయనుడు అనే ఒక గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన గొప్ప తపస్సుతో ఆదిపరాశక్తిని తన కూతురిగా పొందాలని కోరుకున్నాడు. తన భక్తికి మెచ్చి అమ్మవారు ప్రసన్నమై కాత్యాయనుడు కోరికను తప్పకుండా నెరవేరుస్తానని వరమిచ్చారు. మహిషాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేశాడు. ఆడవారిని బలహీనులుగా భావించి తను పురుషుల చేతులలో లేదా దేవతల చేతుల్లో మాత్రమే మరణించకూడదని వరం పొందుతాడు. ఆ వరం పొందిన తరువాత మహిషాసురుడు దేవతలను ఋషులను చిత్రహింసలు పెట్టడం ప్రారంభించాడు. మహిషాసురుడు అరాచకాలు అంతం చేయడానికి త్రిమూర్తులు అయినటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులైన అన్నిటినీ ఏకం చేసి ఒక దివ్య శక్తిని సృష్టించారు. ఆ శక్తి నుంచే అమ్మవారు ఉద్భవించారు. ఆ తరువాత మానవ రూపాన్ని ధరించడానికి అమ్మవారు కాత్యాయని మహర్షి ఆశ్రమంలో జన్మించారు. కాత్యాయనుడు కుమార్తెగా జన్మించినందుకే ఆ అమ్మవారికి కాత్యాయని అని పేరు.